ఇప్పుడు వాళ్ళని చప్పుడు చేయకండి, వాళ్ళు బట్టలు విప్పి నీళ్లల్లో దిగారు కాబట్టి మీరు చప్పుడు చేయకుండా నాతో రండి అని నీపవృక్షం దగ్గరికి వెళ్ళాడు. నీపవృక్షం అంటే కదంబం. కదంబం నీటి ఒడ్డున పెరుగుతుంది. ఆ కదంబ వృక్షం దగ్గరికి వెళ్ళి వాళ్ళు విప్పినటువంటి బట్టలన్నిటినీ కూడా తీసుకుని ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. వీళ్ళు జలక్రీడలాడారు అని ఉంది భాగవతంలో. అంటే నీళ్లలో కొంతసేపు ఆడారు. నీటిలోకి ప్రవేశిస్తే వృద్ధులకు కూడా కాసేపు ఆడుకోవాలనిపిస్తుంది. ముందు చలంటాడు కానీ దిగిన తర్వాత కాసేపు ఉంటాడు అందులో. కాబట్టి జలక్రీడలు ఆడారు. ఆడి పైకి వద్దాం అనుకున్నారు. పైకి వద్దాం అనుకునేటప్పటికి దృష్టి దేని మీద కెడుతుంది? వస్త్రములను తీసుకోవాలి కాబట్టి వస్త్రముల మీద కెడుతుంది. వాళ్ళ వస్త్రములు కనపడలేదు. కనపడకపోతే ఇప్పుడు వాళ్ళు మా బట్టలేవి అని చుట్టుపక్కల చూశారు. కదంబ వృక్షం మీద కృష్ణుడు కూర్చుని ఉన్నాడు. ఆయన దగ్గర వాళ్ళ బట్టలు ఉన్నాయి. ఆయన చుట్టూ గోపాల బాలురందరూ కూర్చుని ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఆయన వంక చూశారు. చూసి వాళ్ళు అన్నారు, krishna, ఇది నీకు తగినటువంటి పనేనా? అసలు ఇటువంటి పనులు చెయ్యొచ్చా? స్త్రీలు స్నానం చేస్తున్నటువంటి ప్రదేశం దగ్గరికి రావడమే దోషం. ఒకవేళ వచ్చినా మేము ఒడ్డున పెట్టినటువంటి బట్టల్ని నువ్వు తీసుకుని కదంబ వృక్షం మీద కూర్చోవడం అనేటటువంటివి అసలు ఏ విధంగా చూసినా కూడా సమర్థనీయమా? కొంటివి మా హృదయంబులు కొంటివి మా నంబు లజ్జ కొంటివి వలువల్ కొంటవిక ఎట్లు చేసెదో కొంటవు కదా చిన్ని krishna ఇప్పుడు చెప్పుమా అన్నారు వాళ్ళు. ఓ krishna, నువ్వు చాలా కొంటె పని చేశావు, మా యొక్క హృదయాలను దొంగతనం చేశావు. దొంగతనం అంటే వాళ్ళకి తెలియకుండా తీసేసుకోవడం దొంగతనం. అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ హృదయం కృష్ణుడి యందు ప్రవేశించింది. మా యొక్క మానాభిమానములను కొల్లగొట్టావు, మా యొక్క హృదయాలను కొల్లగొట్టావు, ఇప్పుడు బట్టలు కూడా కొల్లగొట్టావు. ఇది దోషం. ఎందుకో తెలుసా? నువ్వు ఒక్కడివే వచ్చి కూర్చునుంటే అది వేరు, నీకోసమే మేము వ్రతం చేస్తున్నాం కాబట్టి ఏమో నిన్ను బట్టలు అడుగుదుమేమో. నీతో గోపాల బాలుర్ని తీసుకొచ్చి చెట్టు మీద కూర్చోబెట్టి మా బట్టలు ఎత్తుకుపోయి మమ్మల్ని వచ్చి బట్టలు తీసుకోమంటున్నావే, ఇది ధూర్తచేష్టితం కాదా? నందమహారాజుకి నీ మీద ఫిర్యాదు చేయవద్దా? నీ పరిధి దాటిపోలేదా నువ్వు అని అడిగారు వాళ్ళు. వాళ్ళేం అమాయకంగా ఊరుకోలేదు. అంటే ఆయన అన్నాడు, ఎవ్వనిగని మోహించిరి ఎవ్వడు మీ మానసముల నెల్ల హరించన్ ఎవ్వటిలే మీకు కోరిమి ఎవ్వనిపై తెలుపరాద ఏనన్యుడనే అని అడిగాడు. ఆయన అన్నాడు, మంచిది, మీరు మాట్లాడుదురు కానీ ఇప్పుడు మీరు బట్టలు లేవు అని కదూ అంటున్నారు. బట్టలు ఆవరణములు శరీరమునకు ఆచ్ఛాదించి ఉంచుతాయి. బట్టలు విప్పి మీరు మీ శరీరాన్ని దేంతో ఆచ్ఛాదించారు? ఇప్పుడు నీటితో ఆచ్ఛాదించారు.
బయటికి వస్తే ఇబ్బంది, అందుకని రాకుండా నీళ్లలో నించున్నారు కదా. అంటే ఆవరణ ఉందా లేదా? బట్ట లేకపోయినా వేరొక ఆవరణ మీకుంది, వేరొక ఆవరణలో మీరు నిలబడి ఉన్నారు, నిలబడి నాతో మాట్లాడుతున్నారు. నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, జవాబు చెప్పండి. ఎవ్వనికని మోహించిరి? అసలు మీకు ఎవరి మీద మోహం కలిగింది? ఎవరు భర్తగా కావాలనుకుంటున్నారు? ఎందుకు ఈ వ్రతం చేస్తున్నారు? ఎవరిని ఉద్దేశించి చేస్తున్నారు? నాకు చెప్పండి అన్నాడు. నీకోసమే అని వాళ్ళు అనగలరా? వాళ్ళు అనలేదు, ఊరుకున్నారు. ఆయన అన్నాడు, నా ఇంటికి దాసులరై నాయాజ్ఞ వహించి మీరు నడచెదరేనిన్ మీయంబరమ్ములిచ్చెద తోయమ్ముల వెడలి రెండు తొయ్యలలారా అన్నాడు. నా ఇంటికి దాసులై మీరు నా ఆజ్ఞని నిర్వర్తిస్తాను అంటే మీ బట్టలు మీకు ఇచ్చేస్తాను, నీళ్లలోంచి బయటికి వచ్చి నిలబడండి, నా దగ్గరికి రండి, బట్టలు ఇస్తానన్నాడు. నా ఇంటికి దాసులరై అంటే దాసి అన్న మాటకు ఒక అర్థం ఉంటుంది. ఆవిడికి ఇష్టమా ఇష్టం లేదా అన్న మాటతో సంబంధం ఉండదు. పరతంత్ర బుద్ధి, యజమాని ఇష్టం కోసం తను చేస్తుంది. మా ఇంట్లో ఓ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం ఉందనుకోండి, అది అయ్యగారు తీసుకెళ్ళి అక్కడ తగిలిస్తున్నారు కానీ అక్కడికన్నా ఇక్కడ పెడితే ఎంత బాగుంటుందో అని ఉంది దానికి. అది నన్ను అలా అడగలదా? అయ్యగారు అక్కడ పెట్టద్దండి, ఇక్కడ పెట్టండి బాగుంటుంది, అక్కడ పెడుతున్నారు ఏంటండి, నేను అక్కడ పెట్టను ఇక్కడ పెడతాను అనగలదా? అనలేదు. తనకి ఇలా ఉంటే అన్నది ఇష్టమైనా నాకు ఎలా ఉంటే ఇష్టమో అలాగే తాను పెట్టి తృప్తి పొందుతుంది. నా తృప్తి తనకి తృప్తి తప్ప తన తృప్తి కొరకు నన్ను శాసించదు. అది ఎవరి యందు ఉంటుంది అంటే భార్య యందు ఉండాలి.